హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo 1, promo 2 అయితే చూశారు కదండి. వాటి గురించి మాత్రమే మాట్లాడుకుందాం, ఇక వేరే వాటి గురించి అయితే కాదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు సండే అప్డేట్స్లో ఇక ఆడియన్స్ చేత ఎవరెవరికి ఏమేం మాట్లాడిచ్చారు అనేది అయితే చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి సంజనా గారికి వచ్చేసి ఇక మీరు ఫస్ట్లో ఆడినంత హ్యాపీగా అలాగే ఆ యొక్క స్మార్ట్గా ఇప్పుడైతే ఆడట్లేదు, కొద్దిగా తగ్గింది, దాన్ని మీరు మార్చుకోవాలి. సో స్టార్టింగ్లో ఆడినంత హ్యాపీగా తెలివిగా మీరు ఆడాలి అన్నట్టుగా అయితే చెప్పేశారంట. ఇక నెక్స్ట్ వచ్చేసి తనూజ గారికి, అమ్మ నువ్వు ప్రతిదానికి ఏడుస్తూ ఉంటే మంచిదైతే కాదు, ఇక నువ్వు ప్రతిదానిని ఓటమినైనా గెలుపునైనా తీసుకోవడం నేర్చుకోవాలి, ఇది నీ ఆట కాదు, ఇట్లాగే ఆడుకుంటూ పోతే మంచిది కాదు అని చెప్పేసి తనూజ గారికి చెప్పారట ఇక ఆడియన్స్. ఎందుకంటే ప్రతిదానికి ఏడుస్తుంటే ఇది ఒక సింపతిలా కాదు, ఇది మరీ ఇరిటేషన్ లాగా అయిపోతుంది కదా. సో ఓకే, ఏదైనా కానీ నీ ఆటని నువ్వు చక్కగా ఆడుకుంటూ వచ్చేసే ధైర్యంగా అని చెప్పి చెప్పారట. ఇక నెక్స్ట్ వచ్చేసరికి దివ్య గారికి, దివ్య నువ్వు ఆట బాగానే ఉన్నావు, కానీ కొన్నిసార్లు నువ్వు టార్గెటింగ్ ఎవరితో టార్గెటింగ్ పెట్టుకుంటే అంటే గ్రడ్జ్ లాగా తయారైపోతుంది, వాళ్ళ మీద జలస్తోనో వాటి మీద ఆటని ఆడుతున్నావు, అలా కాదు నీ ఆటని నువ్వు ఆడాలి అన్నట్టుగా ఆమెకైతే చెప్పేశారట. ఇంకా కొంతమందికి చెప్పారు. ఇంకా ఇలాగా అంటే ఎవరికి ఏ ఆటలో వాళ్ళు మిస్ అవుతున్నారో, దేన్ని మిస్ అవుతున్నారో, దేనికి వెనకబడిపోతున్నారో అనేది వాళ్ళకి క్లియర్గా చెప్పేశారంట. మరి వీళ్ళలో ఎవరు మార్చుకుంటారో ఎవరు మార్చుకోరో అనేది చూడాల్సి ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి కళ్యాణ్ విషయంలో కూడా ఏంటంటే కళ్యాణ్ బాగా మాట్లాడగలడు, బాగా ఆడగలడు, కానీ ఈ అబ్బాయి కూడా గేమ్ అస్సలకి ఆడే ఛాన్సెస్ అయితే రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక ఛాన్స్ వచ్చినా కానీ ఈ అబ్బాయి అందరినీ గుడ్డిగా నమ్మేసేసి వాళ్ళు వాళ్ళ మీద అంటే వాళ్ళు అన్యాయం చేశారని తెలిసినా కానీ ఇప్పుడు దివ్య ఫస్ట్ అతన్ని తీసేసింది, అప్పుడు అతనికి కోపం రావాలి కదా, అతను ఏమీ కోప్పడలేదు. కానీ తనూజాని చైర్ విషయంలో కొద్దిగా మాట్లాడాడు, కానీ దాని తర్వాత వెంటనే కూల్ అయిపోయాడు. అంటే ఇలా ఉంటే పనికిరాదు, ఎక్కడైనా కానీ స్ట్రాంగ్గా మాట్లాడే వాళ్ళనే ప్రతి ఒక్కరూ చూస్తారు. ఎదురు తిరగాలి కదా, అంటే తప్పు చేసినప్పుడైనా ఎదురు తిరగాలి కదా, తప్పు చేయనప్పుడు ఎవరు ఎదురు తిరగాలని చెప్పరు. అన్నెసెసరీగా గొడవలు పెట్టుకున్నా ఎవరికీ మంచిది కాదు, కానీ నెససరీ అన్నప్పుడు మాత్రం గొడవ పడితేనే అది బయటికి బాగా వెళ్తుంది. సో ఈ విషయాల్లో కొన్ని మార్చుకుంటే కళ్యాణ్ కూడా మంచి కంటెస్టెంటే. ఇక వచ్చేసరికి ఈరోజు కొంతమందిని ట్రోఫీకి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరు, ఎగ్జిట్కి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరంటే ఆల్మోస్ట్ అందరూ కూడా తనూజ గారిని అలాగే ఇమ్మాన్యుయల్ని పెట్టారు. ఇక సంజన గారు మాత్రమే, ఈమె నిజంగానే డిఫరెంట్ అండి, ప్రతి ఒక్కరూ ఆలోచించే విధంగా ఈమె ఆలోచించదు, ఈమె వే ఆఫ్ థింకింగే వేరన్నట్టుగా ఈమె డేమాన్ పవన్ అయితే పెట్టేసింది. నిజంగానే ఈమె చెప్పినట్టు డేమాన్ కూడా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్, కానీ ఈ అబ్బాయి రీతుతో ఉండడం వల్ల మాత్రమే నెగిటివ్ అయిపోయి ఈ అబ్బాయి ఎక్కడ కనిపించట్లేదు, లేదంటే మంచి కంటెస్టెంట్ ఈ అబ్బాయి కూడా.
సరే, ఇక ఎగ్జిట్కి వచ్చేసరికి మాత్రం ఆల్మోస్ట్ అందరూ సాయిని, భరణి గారిని, ఇక గౌరవ్ని, ఈ ముగ్గురు పేర్లే ఆల్మోస్ట్ అందరూ పెట్టారంట. నిజంగానే బాటంలో వీళ్ళే ఉన్నారా అంటే నిజమే. కానీ గౌరవ్ ఏంటంటే అన్నెసెసరీగా కొన్ని గొడవలు అయితే పడుతున్నాడు. కానీ కొన్నిసార్లు బాగానే ఆలోచిస్తాడు ఈ అబ్బాయి, మరీ లీస్ట్ అయితే కాదు. కానీ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండడం వల్ల మాత్రం కొద్దిగా ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇక భరణి గారి విషయంకి వస్తే ఈయన స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగు పెట్టాడే కానీ ఈయన మాత్రం ఎక్కడో ఏంటో డౌన్ అయిపోతూనే ఉన్నాడు. గేమ్ వైజ్ ఈయన బాగానే ఆడతాడు స్ట్రాంగ్గా. కానీ ఈయన దగ్గరకు వచ్చేసరికి సమస్య ఎట్లయిపోయిందంటే ఇటు దివ్య ఇటు తనూజాతో ఇద్దరితో ఈయన ఎటు వెళితే ఎవరు బాధపడతారన్న దాంట్లో స్టాండ్ తీసుకోలేకపోతున్నారు చూడండి. అది ఈయన గేమ్ని చెడగొడుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈరోజు చివరిగా తనూజానైతే ఎలిమినేషన్ అప్పుడు అడిగారంట, ఇక మీరు ఆ బజర్ని అస్త్రాన్ని వాడుతారా అంటే ఇక తనైతే వాడనని చెప్పిందట. అందుకని ఇక సాయి అయితే ఎలిమినేట్ అయిపోయి భరణి గారు అయితే ఉన్నారు. కానీ ఈ అస్త్రాన్ని ఎన్ని రోజులు ఈ అమ్మాయి దగ్గర పెడతారా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా తయారైపోయింది. ఎందుకంటే ప్రతి వారం ఓకే అమ్మా ఈ వారం కాకపోతే వచ్చే వారం వాడుకోలే, వచ్చే వారం కాకపోతే ఆపై వచ్చే వారం వాడుకొని చెప్తూనే ఉన్నారు. మరి అది ఎప్పుడు వాడతారో ఎలా వాడతారో అనేది చూడాల్సి ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇమ్మాన్యుయల్ కూడా కష్టపడి ఆడుతున్నాడు కాబట్టి తను కూడా ట్రోఫీకి అర్హుడే. కానీ ఇమ్మాన్యుయల్కి కూడా చెప్పారంట, మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది, కొద్దిగా దాన్ని మార్చుకుంటే నువ్వు కూడా విన్నర్ మెటీరియల్ అని చెప్పారంట. మరి మీకేమనిపించిందో కమెంట్ అయితే చేయండి.